ఒంగోలు నగరంలోని గుంటూరు రోడ్లోని tdp కార్యాలయం ప్రక్కన సత్యనారాయణపురం రోడ్లో నూతనంగా శ్రేష్ట హాస్పిటల్ ప్రారంభోత్సవం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు ఆహ్వానించిన వారు డాక్టర్ డేవిడ్ విలియమ్స్, ముఖ్య అతిథులు doctor Chandrasekhar Reddy M D, doctor S Appalanaidu M D, doctor Jacob Zachariah M S చేతుల మీదుగా శ్రేష్ట హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది.
Here as we cut the ribbon and enter into the hospital with the word of God and with prayer by Brother John Subbareddy Garu, Pastor, God servant of the Eshcol Prayer House.
పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఒక వాక్యం చదువుకుందాము. ద్వితీయోపదేశకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఎనిమిదవ వచనం. నీ ముందు నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయుడు. భయపడకుము, విస్మయమొందకుమని ఇశ్రాయేలు అందరి ఎదుట అతనితో చెప్పెను. కాబట్టి ప్రభు అయిన దేవుడు ఇశ్రాయేలుకు స్వాస్థ్యంగా ఇచ్చిన ఆ దేశంలో వారు ప్రవేశించి అందు కాపురం చేయబోతుండగా దేవుడు వారికి ముందుగానే వాగ్దానం చేశాడు. కాబట్టి దేవుడు నీకంటే ముందుగా, నేను నీకంటే ముందుగా వెళ్తున్నాను, కాబట్టి భయపడక ధైర్యంగా ఉండుము, నిబ్బరంగా ఉండుము, నేను నీకు తోడై ఉంటానని ప్రభు అయిన దేవుడు చెప్పాడు. కాబట్టి ఈ మాట మేరకే మనం ఈ నూతన హాస్పిటల్లో మేము ప్రవేశిస్తున్నాము. ఈ వాగ్దానం మరి పేరు డేవిడ్ గారు కుటుంబం వారి పక్షంగా ప్రభు నెరవేర్చాలి. కాబట్టి ఈ హాస్పిటల్ ప్రవేశం, గృహ ప్రవేశం మనం కాదు, మనకంటే ముందుగా ప్రభు అయిన దేవుడు తానే మనకంటే ముందుగా ఆయన ప్రవేశించి దీన్ని ప్రతిష్టపరుస్తున్నాడు. వారి శ్రేష్టమైన నామమున మీకు ఎంతో వందనాలు చెల్లిస్తున్నాం. శ్రేష్ట న్యూ హాస్పిటల్ బిల్డింగ్ను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఘనపరుస్తున్నాం. వీళ్ళు డేవిడ్ గారిని, రాధిక కుటుంబాన్ని దీవించి వారి ప్రొఫెషన్లో ఇంతవరకు సహాయపడుతూ వచ్చారు. వారికి ఇచ్చిన ఈ స్థలంలో ఈ నూతన హాస్పిటల్ నిర్మాణంలో మీరు సహాయపడుతూ వచ్చారు గత టూ ఇయర్స్. దయతండ్రి మీ దయల హస్తం తోడుగా వచ్చి ఈ ప్రకారం నేడున్నట్టుగా సమస్తమును మీరు బాగుగా చేశారు. అందుకై మిమ్మల్ని ఘనపరిచి మా ప్రియుల సంతోషంలో మేము పాలు పంచుకుంటూ మిమ్మల్ని ఆరాధించి మిమ్మల్ని కొనియాడుతున్నాం. మీ వాగ్దానాన్ని మేము చేపట్టి ప్రార్థిస్తున్నాం. మీ నామను బట్టి మాకు ఇచ్చారు. క్రీస్తు యేసులో ఇవ్వబడిన వాగ్దానాలన్నీ అవును ఆమేనన్నట్టుగా ఉన్నందులకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనం, నీ దేవుడైన యెహోవా నీకంటే ముందుగా నడుచును అని. కాబట్టి హాస్పిటల్ యొక్క గృహ ప్రవేశం మేం కాదు, మాకంటే ముందుగా మీరు ప్రవేశించి మీ నామను బట్టి, మీ సాన్నిధ్యాన్ని బట్టి, మీ ప్రశస్తమైన రక్తాన్ని బట్టి, మీ ఆత్మను బట్టి, మీ పరిశుద్ధమైన వాక్యాన్ని బట్టి ఈ నూతన హాస్పిటల్ మీరు పవిత్రపరిచి ప్రతిష్ఠించమని మీకు ప్రార్థన చేస్తున్నాం. ఓ దేవా, మీరే సాయం చేయండి. నీ ప్రార్థన విన్నపం నేను ఆలకించున్నాను. ఈ కట్టడం నేను పరిశుద్ధపరిచున్నాను. నా దృష్టి నా మనసు ఎల్లప్పుడూ అక్కడ ఉండునని మీరు సెలవిచ్చిన మాట నెరవేర్చమని మీకు ప్రార్థన చేస్తూ లోపల ప్రవేశిస్తుండగా మాకంటే ముందు మీరు మా మీ సన్నిధి మాతో ఉంచి మమ్మల్ని నడిపించు. మిగిలిన కార్యమంతట్లో తోడుగా ఉండండి. యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
ఓకే సార్, కట్ చేయండి.
మన తండ్రి దేవుని యొక్కయు మన రక్షకుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్కయు పరిశుద్ధాత్మకు నామమున ఈ హాస్పిటల్ ప్రతిష్ఠిస్తున్నాము. ఆమేన్, ఆమేన్. యేసు ప్రభువును స్తుతించుట ఎంతో ఎంతో మంచిది. యేసు. All the best, David.
దేవుని యొక్క సన్నిధి చెందాలని మనం కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. ప్రార్థించారు నాయన, ఆ కుటుంబంలో మీరు ఉన్నారు. వారు చేసే సేవ నాయన ప్రకాశం జిల్లాలోనే కాకుండా అనేక మీ యొక్క విశ్వాసతను కనపరిచి ఏ సమయానికి ఏది అవసరమో ఆ పని వారిని ఆ వనరులను అందజేసిన ఆయన చక్కగా అందం నిర్మించుకున్నట్లో మీరు చేసిన ప్రతి విధమైన సహాయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
అంజి ఫోటో కొడుతుంది.
మీ నామం పేరిట ప్రభా మీ శ్రేష్ట చిల్డ్రన్ హాస్పిటల్ని ప్రార్థన చేసి ప్రతిష్ఠించి ఆశీర్వాదకరంగా వారికి అనుగ్రహించాలని తలపెట్టిన ఈ సమయం ఆ కుటుంబానికి చేరిన మాకు, అదే రీతిగా రానున్న సంవత్సరాల్లో జరగవలసిన సేవకు ఆశీర్వాదకరంగా క్రీస్తు ప్రభు శక్తి గల నామం పేరిట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ముందుగా ప్రభువుని మనం స్తుతిస్తూ ఒక రెండు మూడు పాటలు పాడతాం ప్రభువుని ఆరాధిస్తూ. ఆ తర్వాత దైవజనులు ఈ యొక్క సందేశము ఈ డెడికేషన్ నిమిత్తమై అది మనం కలిగి ఉంటాం. ఆ తర్వాత ఓట్ ఆఫ్ thanks ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ నుంచి మనం అన్ని రూమ్స్కి, అన్ని ఫ్లోర్స్కి వెళ్ళి అన్ని రూమ్స్ని కూడా ప్రార్థనతోటి మనము ప్రతిష్ట చేస్తాం. So the this is the order of the service. కాబట్టి now we will all worship the Lord for His gratefulness and for His faithfulness through songs. I request Rishi and Shrestha and the grandchildren of the Williams family to come forward and lead us in worship. Making melody in your heart. Making melody in your heart. Making melody in your heart. Worship and adore Him. Worship and adore Him. Making melody in your heart. Worship and adore Him. Worship and adore Him. Making melody in your heart unto the King of Kings. Thank you. It is always good to Worship the Lord.
అండి. ఇప్పటివరకు మేము ఇది పీడియాట్రిక్ హాస్పిటల్ అనమాట. All entire all N I C U cases, P I C U case అన్నీ చాలా చాలా వరకు డీల్ చేసాము. చాలా సిక్ కేసెస్ కూడా హ్యాపీగా రికవర్ అయ్యి వెళ్ళాయి. ఇప్పటివరకు మేము ఇది రెంటెడ్ బిల్డింగ్లో ఉండేవాళ్ళము. From today onwards we have we have shifted that Shreshta Hospital to our own own building. Thank you one and all for coming. Thank you so much.
Doctor David Williams and his wife have started this Shreshta Hospital here on their own building, in their own campus, with their own equipment. They have been doing a very good job for the past eight years, and we believe that they'll do better because everything is more convenient for them, reachable. The I C U, the facilities all are much better in a rented than a rented building. We wish them all the best. I hope the Ongole people benefit more in this new location. It's more easier to reach from the highway, all the accessible to all roads. All the best for him. We wish the best for him.
Thank you.
Thank you.
గత పది సంవత్సరాలుగా శ్రేష్ఠ చిన్నపిల్లల హాస్పిటల్ను ప్రారంభించి అనతి కాలంలోనే ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్న డాక్టర్ డేవిడ్ విలియం, డాక్టర్ రాధికాలు ఇప్పుడు తమచే సొంతంగా నిర్ణయించబడిన ఈ బిల్డింగ్లోనికి మారుతూ ఒంగోలు ప్రజలకి ఎంతో సేవలు అందించడానికి ముందుకొచ్చి ఉండగా ఈ శుభ సందర్భంలో వారికి ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. డాక్టర్ విలియం ఎంతో డెడికేటెడ్గా వర్క్ చేస్తూ చిన్నపిల్లలకే కాకుండా నవజాత శిశువులను సంరక్షించడంలో గొప్ప అనుభవాన్ని గడించారు. ఆయన దగ్గరికి తీసుకొచ్చిన థౌజండ్ లోపలున్న పిల్లలు కూడా రికవర్ అవ్వటం, వారు పెద్దవాళ్ళు అయ్యి మన ముందు తిరగటం చూస్తున్నాం. కాబట్టి ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ డేవిడ్ విలియం తన సొంతంగా నిర్మించుకున్న హాస్పిటల్లోకి వచ్చి ఒంగోలు ప్రజలకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ దీన్ని సద్వినియోగించుకోవాలి. అలాగే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున డాక్టర్ డేవిడ్ విలియంకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ హాస్పిటల్ చక్కగా నిర్వర్తించబడాలని, ఇక్కడికి చే వచ్చిన పేషెంట్స్ అందరూ స్వస్థత పొంది తమ జీవితం కొనసాగించాలని కోరుకుంటూ డాక్టర్ విలియమ్స్కి, రాధికాకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రేష్ఠ అనే చిన్నపిల్లల హాస్పిటల్ డాక్టర్ డేవిడ్ విలియమ్స్ గారు, డాక్టర్ రాధే గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం చాలా శుభపరిణామం. గత దశాబ్ద కాలంలో ఎంతోమంది చిన్నపిల్లలకి, ఈ ఒంగోలు ప్రజలకి, ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా విశేషమైనటువంటి సేవలు అందించారు. తద్వారా దేవుని యొక్క కృపతో వాళ్ళ యొక్క సొంతంగా ఈ హాస్పిటల్ అనేది ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. దీంతో మరికొంత ఎక్కువ మందికి ఈ ఒంగోలు పిల్లలకి, అలాగే ప్రకాశం జిల్లా ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మంచి సేవలు అందించి వాళ్ళందరినీ కూడా స్వస్థపరిచి అవకాశం భగవంతుడికి ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా డాక్టర్ డేవిడ్ గారిని, రాధిక గారిని అభినందిస్తున్నాను. మేము కూడా ఈ ఓపెనింగ్లో భాగమైనందుకు వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను. Thank you for this opportunity.
Important and auspicious occasion, I congratulate Doctor David Williams and uh, Doctor Radhika for having built this uh, very new, spacious, very comfortable new hospital building. It has been there that the- since the past two, three decades. They have been serving the children of our Prakasham district, particularly the Ongole town also. Therefore, as they extend their medical services here in this new building, it is our wish that God would bless their hands as they treat the patients, that they would go very happily, having been healed, and that they may be satisfied. It's our prayer that God would give them that knowledge and strength that their services may be lovingly held and given here. And I congratulate them once again. Thank you.
ఈరోజు చాలా సంతోషకరమైన దినం. ప్రియులు డేవిడ్ గారు అలాగే రాధిక వారి కుటుంబాన్ని బట్టి ప్రభును స్తుతిస్తున్నాం. వారిని ప్రభు దీవించి పట్టణంలో ఉంచాడు. గత దాదాపు ఎనిమిది పది సంవత్సరాలు రెంటెడ్ హాస్పిటల్లో వారు ఎంతోమందికి చికిత్స అందిస్తూ వచ్చారు. అనేక కుటుంబాలలో గొప్ప సంతోషము, ఆశీర్వాదాన్ని, తృప్తిని నింపే విషయంలో వారి సేవలను దేవుడు గొప్పగా దీవించాడని ప్రభును స్తుతించి ఘనపరుస్తున్నాము. ఈ నూతన హాస్పిటల్ నిర్మించుకోవడంలో దేవుడు వారికి ఆశ్చర్యంగా సహాయం చేశారు. ఈ హాస్పిటల్ చక్కగా వర్ధిల్లాలనేది మా ప్రార్థన. వారి సేవలు ఇంకా ఎంతోమందికి అనేక కుటుంబాలకు ఆశీర్వాదకరంగా ఉండాలని, అనేకులకు సంతోషాన్ని ఇచ్చే ఉండాలని, అనేక కుటుంబాలు ఎంతో ఆదరణ పొందాలని వారి సేవల కోసం మేము ప్రార్థన చేస్తున్నాము. దేవుడు వారిని ఆశీర్వదించి, వారిని బలపరిచి, వారికి చక్కని బలమునిచ్చి, ఆలోచననిచ్చి, చక్కని చేతుల నేర్పరితనంనిచ్చి, ఆ ప్రకారం వారి చికిత్సలో అనేకులు తృప్తి పొంది సంతోషంలో ఆరోగ్యంగా ఇక్కడి నుంచి వెళ్ళాలనేది మా ప్రార్థన. ఆ ప్రకారం ఉండ ప్రభు అయిన దేవుడు వారి సేవలను ఆశీర్వదించునుగాక. ఆమెన్.
కొంచెం కొంచెం
అంటే కొత్త ఫోన్లకి వస్తాయి వీటికి కూడా. కొత్త ఫోన్లు ఇప్పుడు నీ దగ్గర ఉంది ఫోను, నీ దగ్గర ఉంది నలుగురు వాడుకురావు. ప్రతి ఫోన్ కనీసం మూడేళ్ళు ఉంటుంది ఆండ్రాయిడ్ అప్డేట్ కాబట్టి నాకైతే తెలుసు కాబట్టి నీకు తెలుసా తెలియకుండా ఎందుకు? ఎయిట్ వన్ జీబీ వాడావా? అప్పుడు ఏం వాడావు? Eight one G B eight one G B వాడావా? Sorry పెట్టలేదు నేను వాడలేదు.
మీరు ఇటు వచ్చేసేయండి.
లేదు.